హాయ్, హలో, నమస్తే. నేను మీ సందీప్. గ్రూప్ 1 అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఫ్రీగా కోచింగ్ అనేది అయితే ఇవ్వబడుతుందండి. ts study circle ద్వారా free coaching అయితే ఇవ్వబడుతుంది. Telangana state schedule caste study circle అండి. ఇందులో గ్రూప్ 1 వాళ్ళు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు free coaching అయితే ఇందులో ఫ్రీగా అప్లికేషన్ చేసుకోవచ్చు. విత్ మెటీరియల్ సౌకర్యం కూడా ఉందండి. ఆడ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా సెలెక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే ఫ్రీ కోచింగ్కి అప్లై అనాలి. థర్డ్ లైన్ స్క్రోల్ అవుతుంది కదా, అందులో థర్డ్ లైన్ ఇలా మెయిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. తెలంగాణ స్టడీ సర్కిల్ అని బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీగా కోచింగ్ అయితే ఇవ్వబడుతుంది 5 months with accommodation. RRB వాళ్ళకి, ఎస్ఎస్సి వాళ్ళకి అండ్ గ్రూప్ 1 వాళ్ళకి అయితే ఫ్రీగా ఇవ్వబడుతుంది. నోటిఫికేషన్ విషయానికి వచ్చేస్తే Telangana state schedule caste study circle Hyderabad వాళ్ళు దీన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఇది సెకండ్ బ్యాచ్ అండి. 5 months foundation and course services including banking, RBI, RRB and SSC. అయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, 4 వాళ్ళకు కూడా ఫ్రీగా కోచింగ్ అయితే ఇవ్వబడుతుంది 5 మంత్స్. ఇది ఎక్కడెక్కడ అంటే ఆదిలాబాద్, నిజామాబాద్, సిద్దిపేట, కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వరంగల్, ఖమ్మం, నల్గొండలో ఈ డిస్టిక్లలో అయితే స్టడీ సర్కిల్ సెంటర్స్ అయితే ఉన్నాయి. అప్లికేషన్ Start Date వచ్చేసి 23-02-2024, Last Date వచ్చేసి 6-3-2024. ఇక్కడ డిస్టిక్లలో ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయనేది చూసుకుంటేనైతే ఇక్కడ వరంగల్కి వచ్చేసి హనుమకొండ, వరంగల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, మహిబాద్, ములుగులో స్టడీ సర్కిల్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగానైతే first line Aadhaar number enter చేయాలి. Second applicant full name with surname కూడా ఎంటర్ చేయాలి. మేల్, ఫీమేల్ ఎంటర్ చేయాలి. Date of birth and father name with surname, ఇంటి పేరుతో సహా ఎంటర్ చేయాలి. నేమ్ అన్నకాడ నేమ్, సర్ నేమ్ అన్నకాడ surname and mother name, nativity district. తర్వాత ఎగ్జామ్ సెంటర్, దీనికి ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉంటుంది. అది ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి ఏంటి అనేది నేను వీడియో చివరిలో చెప్తానండి. Mobile number, email address, physically handicapped అయితే ఎస్, లేదంటే నో.
క్యాస్ట్ ఏంటిది, ఎస్సీ, ఎస్టీ, బీసీఏ, బీసీబీ, అందులో సబ్ క్యాస్ట్ ఏంటిది అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. Annual income, మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ 1/4/2023 తర్వాత జనరేట్ అయిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి, అంటే రీసెంట్ అనుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబరు IC0 అని అయితే ఉంటుంది. సర్టిఫికేట్ బార్కోడ్ కింద ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాలి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ డిగ్రీతో మనం అప్లై చేస్తే డిగ్రీ, పీజీ, ఎల్ఎల్బి, అదర్స్ అని పెట్టి బీటెక్ అయితే బీటెక్, ఎంబీఏ అయితే ఎంబీఏ అని ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అని అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ వాళ్ళు జనరల్గా డైరెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. 16th కాలం వచ్చేసి మొత్తం ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. Hall ticket number, marks, grades, percentage. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మ్యాక్సిమం మార్క్స్, ఓల్డ్ వాళ్ళకైతేనేమో 600 మార్క్స్కి ఎన్ని వచ్చాయని ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా పర్సంటేజ్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. జీపీఏ వాళ్ళకి జీపీఏ ఎంటర్ చేయగానే మ్యాక్సిమం జీపీఏ అండ్ వచ్చిన జీపీఏ, అప్టైన్డ్ మార్క్స్ వేసేస్తే అది కూడా ఆటోమేటిక్గా పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ అవుతుంది. And year of passing select చేసుకోవాలి. ఇలా 9.2 అని క్లిక్ చేయగానే 92% అని ఆటోమేటిక్గా పర్సంటేజ్ కన్వర్ట్ అవుతుంది. పాసింగ్ ఇయర్, ఏ ఇయర్లో 10th pass అయ్యారో అది, నేమ్ ఆఫ్ the institute అంటే స్కూల్ నేమ్, తర్వాత institution village and board, Telangana state board of secondary education, లేదు అంటే Andhra Pradesh board of secondary education, A board అయితే 10th complete చేశారో ఆ బోర్డు ఎంటర్ చేయాలి. ఫుల్గా ఎంటర్ చేయండి, నేనైతే షార్ట్కట్లో రాశాను, ఫుల్ ఎంటర్ చేయండి. తర్వాత ఇంటర్మీడియట్,
ఎంపీసీ, బైపీసీ, సిఈసి ఇలా ఏ కోర్స్ అయితే తీసుకుని, సారీ,
ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. మార్క్స్ 1000 మార్క్స్ మీకు అప్టైన్డ్ ఎన్ని వచ్చాయని సేమ్ ఆటోమేటిక్గా పర్సంటేజ్ వచ్చేస్తుంది. ఇంటర్ పాసింగ్ ఇయర్, తర్వాత inter college name, inter college village ఎక్కడ ప్లేస్ అవుతుందో అక్కడ. తర్వాత degree, 3 years degree, 4 years BTech,
professional BTech.
degree enter చేయాలి.
సారీ, అక్కడ నేను బీటెక్ అని రాశాను.
హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. Year of passing, institution name, institution place చేయాలి. మ్యారేజ్ స్టేటస్, మ్యారీడ్ అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ అయితే unmarried. Present address, district first, తర్వాత mandal, village and street name అవసరం లేదు, ఆప్షనల్ అది. Pin code, same as permanent address అని వస్తే క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా కింద కూడా ఫిల్ అయిపోతాయి. తర్వాత 28ది, సారీ 20వది, ts Study సర్కిల్లో మీరు ఇంతకుముందు అయితే ఎస్ఐ కానీ సివిల్స్ కానీ ఏదైనా ఫస్ట్ బ్యాచ్లో ట్రైనింగ్ అయితే తీసుకుంటే ఎస్ అని పెట్టాలి.
SC.
ఇంతవరకంగా స్టడీ సర్కిల్లో కోచింగ్ అనేది తీసుకోకపోతే నో అని పెట్టాలి. ఎస్ అని పెడితే ఏమేమి అడుగుతాయో చూద్దామండి ఒకసారి. ఎస్ అని పెట్టగానే ఇక్కడ మీరు ఏ స్టడీ సర్కిల్లో కోచింగ్ అనేది తీసుకున్నారు, ఆ కోర్స్ ఏంటిది, ఎన్ని మంత్స్ తీసుకున్నారు, ఏ ఇయర్లో తీసుకున్నారు అనే డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇదే ఫస్ట్ టైం free coaching వెళ్తున్నారంటే నో అని పెట్టేసేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎప్పటిదైనా పర్వాలేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ CND అని స్టార్ట్ అవుతుంది. సేమ్ మీ సేవ క్యాస్ట్ సర్టిఫికేట్ బార్ కోడ్ పైన నెంబర్ ఉంటుంది. తర్వాత దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది JPG ఫైల్లో 100 KBలో ఉండాలి. And Aadhaar, date of birth proof అంటే SSC, caste certificate and income certificate, latest income, degree provisional certificate, photo ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి. Degree provisional, photo and signature. మనం ఫిల్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ని ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని ఆ అగ్రి అని సబ్మిట్ అయితే చేయగానే మీకు ఎటువంటి ఫీ అయితే అడగదు. PDF అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ అప్లికేషన్కి రిటర్న్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది. ఆ రిటర్న్ టెస్ట్ గురించి ఇప్పుడు చూద్దామండి. ఈ పీడిఎఫ్ను ప్రింట్అవుట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది మొత్తం 100 మార్క్స్ ఉంటాయి. అందులో జనరల్ స్టడీస్ 70 మార్క్స్ ఉంటాయి. తర్వాత మిగతా అన్నీ 30 మార్క్స్ అనేటివి ఉంటాయి. Current affairs, ecology, social, state economic, general science ఇలాంటి అన్నీ ఉంటాయి ఎక్సెట్రా. క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగులో అవైలబుల్గా ఉంది, 2 లాంగ్వేజెస్లో. 2 hours exam. Date of the entrance test schedule అనేది 13/2/2024 11 AMకి స్టార్ట్ అయ్యి 1 PMకి ఎండ్ అవుతుంది. సేమ్ అవి ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, సూర్యాపేట మీరు ఏ స్టడీ సర్కిల్కి అయితే అప్లై చేసుకున్నారో అక్కడనే మనం అక్కడ ఎగ్జామ్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ ఫ్రీ కోచింగ్ది ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎలా చేయాలో మీకు అర్థమైంది అనుకుంటున్నారు. ఇంతవరకు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.